కమింగ్ జూన్ అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎలా అనిపిస్తుంది ఓజీ పైన?
అంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది బ్రో, ఎందుకంటే ఆ cinema already August twenty seven last year release కావాల్సింది కానీ రిలీజ్ కాలేదు కొన్ని I think dates వల్ల, పవన్ కళ్యాణ్ గారి డేట్స్ వల్ల. కానీ టీజర్ చూసాం కదా, టీజర్ అయితే ఒక రేంజ్లో ఉన్నది. ఆ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, ఆ గ్యాంగ్స్టర్ డ్రామా కానీ, ఆ బీజిఎం కానీ అసలు వేరే లెవెల్లో ఉన్నది. పవన్ కళ్యాణ్కి అయితే ఇది ఒక మైల్ స్టోన్ మూవీగా అవుతుందని నాకు అనిపిస్తుంది.
ఉమ్,
ఫ్యాన్స్ కూడా చాలామంది ఉన్నారు, అంటే ఇప్పటికే ఆకలితో ఉన్నారు ఫ్యాన్స్ కూడా.
ఉమ్.
అత్తారింటారే తర్వాత అంత మంచి ఇండస్ట్రీ హిట్ రాలే, ఓజీకి అయితే ఇండస్ట్రీ హిట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అసలు స్టోరీ కూడా చాలా బాగుంటుంది, సాహో డైరెక్టరే కాబట్టి అప్పుడు ఆ సినిమా స్టోరీ బాగున్నా కానీ అందరు కనెక్ట్ కాలేదు. ఇదైతే నాకు తెలిసి పక్కా ప్లాన్ చేసుకొని వస్తున్నాడు. ఇక మన డైరెక్టర్ అయితే ఇచ్చి పడేస్తాడు సుజిత్.
అంటే చాలా మంది అఖిరానందన్ ఉండే అవకాశాలు ఉన్నాయి, క్యామియో చిన్న రోల్ ఉంది ఫైటింగ్ లో అంటున్నారు, ఉంటే ఎలా ఉంటుంది బ్రో?
ఉంటేనైతే ఇక అందరూ ఎట్లా అంటే అంటే ఫ్యాన్స్ అయితే కాలర్ ఎగరేసుకునే లెక్క ఉంటారు అనిపిస్తుంది. అండ్ అకిరానందన్ రోల్ అని కాదు కానీ నాకు తెలిసి ఏదో కీబోర్డ్ ప్లేయర్గానో లేకపోతే మ్యూజిక్లోనో పనిచేస్తారని తమన్ గారు అన్నట్టు నాకు అట్లా అంటే అనుకుంటున్నా.
ఓకే, ఓవరాల్ గా ఏం చెప్తారు ఓజీ గురించి?
ఓజీ అయితే ఇది అందరికీ అట్లా అంటే ఆకలి తీర్చే ఫుల్ మీల్స్ లెక్క ఉంటుందని నాకు అనిపిస్తుంది.
ఉమ్. ఇక క- క- పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కి ఓజీ అనేది ఒక ఎమోషనల్.
అవును
ఎక్కడికి వెళ్ళినా కళ్యాణ్ గారు ఓజీ అనేది పవన్ కళ్యాణ్ గారికి చిరాకు తెప్పిస్తారు.
అవును,
ఎలా ఉండొచ్చు థియేటర్లో?
థియేటర్లో రచ్చ రచ్చే ఉంటుంది బ్రో, కార్లలో ఎగరేసుకునేటట్టు ఉంటుంది, మొత్తం పేపర్లు చింపుకునేటట్టు ఉంటుంది.
ఉమ్.
మళ్ళా సేమ్ మనకి కల్ట్ ఫాలోయింగ్ అప్పట్లో ఎట్లుండే పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు కూడా అట్లా వస్తుంది.